చింత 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 చింతతో ఇంకా రోగం ముదరగొట్టుకుంటాం అనవసరంగా చింతించి. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఐదో వచనంలో యేసయ్య చెప్పిన మాట చూడండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఆరు వచనం, అందువలన నేను మీతో చెప్పినదేమనగా ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి.
అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును
ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా?
గొప్పవి కావా కావా?
Are you worrying about what you eat? ఏం తిందామా అని చింతిస్తున్నావా? ఏం త్రాగుదామా అని చింతిస్తున్నావా? ఏమి ధరించుకుందామా అని చింతిస్తున్నావా? వీటి గురించి నువ్వు చింతించాల్సిన అవసరం లేదు అంటూ ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్ ఇచ్చారు చూడండి యేసయ్య ఇరవై ఆరో వచనం. ఆకాశ పక్షులను ఎప్పుడైనా చూసారా?
ఆకాశ పక్షులను చూడుడి.
చూసారా? చూసాక ఏమనిపిస్తుంది? ఏమీ అనిపించదు, అంతే కదా. ఆకాశ పక్షులను చూడడానికి సృష్టితో సమయం గడిపే టైం ఎవరికి ఉంటుందండి? ఎంతసేపు ఇళ్లల్లో, అపార్ట్మెంట్లో, ఫ్యాన్ల కింద ఒక ఫ్రెష్ ఎయిర్ పీల్చుకోవడానికి కూడా అంత సమయం కానీ ఉండట్లేదు. మరి పాతకాలంలో చక్కగా మనం అరుగులు, మంచాలు మిద్దెల మీదకి వేసుకుని అది వేరే లైఫ్. ఇప్పుడు ఆ లైఫ్ చాలామందికి ఆకాశ పక్షులు చూసినా ఏమో అసలు ఆ పిచ్చుకలు కూడా అంతరించిపోతున్నాయి కదా. స్పారోస్ కూడా మనకు కనబడట్లేదు, ఇంతకు ముందు కనబడినట్లు. పీజన్స్ కనబడుతూ ఉంటాయి, కాకులు కొద్దిగా ఎక్కువ పలకరిస్తూ ఉంటాయి. అవి చూసినప్పుడు మా కిచెన్లోకి ఎప్పుడు వస్తాయని తలుపులు కిటికీలు వేసుకోవడం, మా డైనింగ్ టేబుల్ మీదకి వస్తాయేమో అని కాపాడుకోవడం తప్ప వాటిని చూసి మనం ఇన్స్పైర్ అయ్యేది ఏమీ ఉండదు. But when we look at the creation we must get inspired. సృష్టిని చూసినప్పుడు సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోవాలి. సృష్టిని చూసినప్పుడు ఇంత అద్భుతంగా నువ్వు చేసావయ్యా, నీ జ్ఞానము ఎంత గొప్పది, ఈ సృష్టినే ఇంత అద్భుతంగా నిర్వహిస్తున్నావు, నా జీవితాన్ని కూడా నువ్వు చక్కగా నడిపిస్తావని నేను నమ్ముతున్నాను, స్తుతించాలి. అది నడుచుకుంటా వెళ్ళేటప్పుడు ఏదో ఆలోచించుకొని చింతించుకుంటా కాదండి. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చెట్లను చూసినా, లేకపోతే ఈ సృష్టిని చూసినా, సూర్యచంద్ర నక్షత్రాలను చూసినా, when you look at the sky remember the creator and give him glory. సృష్టికర్తను జ్ఞాపకం చేసుకొని ఆయనను స్తుతించడం, ఆయనను ఘనపరచు. నేను ముగిస్తున్నా. ఆకాశ పక్షులు ఈసారి కనబడితే ఏం చేయాలి తెలుసా? వీటిని పోషిస్తున్న దేవుడు నన్ను కూడా పోషిస్తున్నావయ్యా, వీటిని పోషిస్తున్న దేవుడు నన్ను కూడా పోషిస్తావయ్యా, నీకు స్తోత్రాలు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆకాశ పక్షులకు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎవరు చేసి పెడుతున్నారు? కానీ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఒక పక్షి ఆకలితో బక్క చిక్కిపోయి చనిపోవడం ఎప్పుడైనా చూసారా మీరు? నేనైతే చూడలేదండి, మీరు ఎవరైనా చూసారా? కరెంట్ షాక్ తగిలి పక్షులు చచ్చిపోతుంటాయి కొన్నిసార్లు. అవి కరెంట్ వైర్స్ మీద, హై టెన్షన్ వైర్స్ మీద తెలియకుండా ల్యాండ్ అయ్యి కాళ్ళు పెట్టి ఇంకేదేదో కారణం చేత పక్షులు చనిపోతాయేమో, కానీ ఆకలితో అలమటించి చనిపోయిన పక్షిని నేనైతే ఇంతవరకు పోనీ అవి ఏదో మన ఇళ్ళలోకి వచ్చి ఏదో తింటున్నాయంటే అమెజాన్ ఫారెస్ట్లు, పెద్ద పెద్ద చిట్ట అడవులు, కారు అడవుల్లో ఉన్న పక్షులు చూడండి ఎంత ఫ్రెష్గా, ఎంత స్ట్రాంగ్గా, ఎంత హెల్తీగా ఉంటాయో. వాటిని ఎవరు పోషిస్తున్నారు? సృష్టికర్త పోషిస్తున్నారు. ఒకవేళ ఈ నూతన సంవత్సరంలో are you worrying about your food? నా ఇంటిని ఎలా పోషించాలి, నా భార్యని పిల్లల్ని ఎలా పోషించాలి, నా ఆర్థిక స్థితి ఇలాగుందే, మాకున్నది మాకే చాలీ చాలని పరిస్థితి అన్న చింత నీలో ఉన్నట్లయితే ఈ సంవత్సరం యొక్క ప్రారంభంలో దేవునితో మాట్లాడుతున్నాడు. ఆకాశ పక్షులను పోషించిన దేవుడు, ఇరవై ఆరో వచనం, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు.
అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఒక్కొక్క పక్షికి పేరుంటుందా? ఒక్కొక్క పక్షికి మనలాంటి ఇల్లుంటుందా? ఏమో ఎక్కడ ఇల్లో ఎక్కడ వాకిలో వాటి పేర్లు ఏం తెలియదు. బట్ దేవుడు తన రూపంలో తన పోలికలో మనల్ని సృష్టించుకున్నాడు. ఆయన మన ఎడల గొప్ప ప్రేమ కలిగిన దేవుడు. ఆఫ్టర్ ఆల్ ఆకాశ పక్షుల్ని దేవుడు పోషిస్తున్నాడు, నిన్ను నన్ను పోషించడా? వాటి గురించే అంత శ్రద్ధ వహిస్తున్న దేవుడు మన జీవిత పట్ల ఆయనకి శ్రద్ధ ఉండదా? ఖచ్చితంగా ఆయన తన కృపను కనుపరిచే దేవుడు, ఖచ్చితంగా మనలను కాపాడే దేవుడు, సంరక్షించే దేవుడు, పోషించే దేవుడు. ఇంకొక మాట జ్ఞాపకం చేసి ముగిస్తాను. ఐదు రొట్టెలు రెండు చేపలతో ఐదు వేల మంది పురుషులు, ఆ తర్వాత స్త్రీలు, పిల్లలు. Probably it was more than a ten thousand crowd. ఖచ్చితంగా ఒక పదివేల మందికి పైగానే గుంపుండి ఉంటారు. వారందరూ ఏసై మాటలు వినడానికి వచ్చినప్పుడు ఆ ఏసై బోధించడం అయిపోయిన తర్వాత చీకటి పడిపోయింది. It was time for them to disperse. వారందరూ ఎవరి గృహాలకు వారు వెళ్ళిపోయే సమయం. ఏసయ్య మమ్మల్ని పోషించాల్సిందే అని వారు ఎవరైనా ధర్నా చేశారండి? పోషించాలి అని ఎవరైనా అడిగారా? అడగలేదు, ధర్నా కూడా. కానీ ఏసై ఏం చేశాడు? భోజనం పెట్టకుండా. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, నువ్వు ఆత్మీయ ఆహారం కొరకు ఆశపడే వ్యక్తివైతే, ఆయన పాదాల వద్ద ఉండాలని ఆశపడే వ్యక్తివైతే నీ కడుపు కూడా ఆయన నింపుతాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. You do not have to worry about these things. ఈ లోక సంబంధమైన విషయాల కొరకు తినడము, ఏం త్రాగాలి, ఏం తినాలి, ఏం ధరించుకోవాలి, నువ్వు వరీ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే యేసయ్య బోధ వినడానికి ఆ ఆయన వద్దకు వచ్చిన ఐదు వేల మంది పురుషులు, ఆ పైన ఇంకా స్త్రీలు, పిల్లలు, వారందరి యొక్క భౌతికపరమైన ఆకలిని తీర్చే బాధ్యత వారు అడగకపోయినా నువ్వు ఆయన మీద ఆధారపడుతూ విశ్వాసంతో ఆయన వైపు చూస్తూ ఉంటే నువ్వు అడిగినవి ఇస్తాడు, నువ్వు అడగకపోయినా నీకు ఇస్తాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.